హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నాతో పాటు వర్క్ చేసే వాళ్ళు నన్ను ఇంటికి ఇన్వైట్ చేశారండి. దుర్గా పూజ చేస్తున్నాం, ఇంటికి రమ్మని ఇన్వైట్ చేస్తే వెళ్ళాను. నేనైతే కొంచెం క్యాజువల్గానే వెళ్ళాను అనమాట. అక్కడ చూస్తే మాత్రం చాలా సూపర్ అంటే సూపర్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారండి. అసలు నేను నార్మల్గానే అనుకున్నాను, కానీ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేశారని నేను మాత్రం అస్సలు అనుకోలేదు. నేను వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కొన్ని వీడియోస్ అయితే కవర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఇల్లు కాదు, ఆలయంలా ఉందండి. మన దగ్గర అంటే కిచెన్ పక్కకు చిన్న ఒక మందిరంలా చిన్న ఇల్లు కట్టుకుంటాం మనం ఇంట్లో కదా, పూజ రూమ్. కానీ వీళ్ళు మాత్రం ఇంటి ముందట చూసారా ఎంత పెద్దగా గుడిలాగా కట్టుకున్నారో. అండ్ బయట కూడా చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్గా అసలు నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఇక్కడ. And curries, mutton curry, chicken curry, నీకు కావాల్సిన ఫుడ్ అన్నీ గట్టిగానే తినేసి వచ్చేయచ్చు. నేనైతే బాగా తిన్నానండి, ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, నేను అన్నాను ఇక్కడ ఏ దేవుడు అంటే కరుపేన్ అన్నారు. ఈ దేవుడికి మొత్తం బీర్లు బ్రాండ్లు అన్నీ పెట్టారండి. మొత్తం నాన్ వెజిటేరియన్ ఇక్కడ మొత్తం చూస్తే. ఇక బయట కూడా అలాగే పెట్టారు. అండ్ ఇక్కడ బయట చైనీస్ పిల్లలు ఉన్నారు. వీళ్ళు డ్రాగన్ డ్యాన్స్ ఆడతారండి, సూపర్గా ఉంటుంది. ఆ డ్రాగన్ డ్యాన్స్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో పెడతాను. సబ్స్క్రైబ్.